Sir నమస్కారం.
నమస్తే అమ్మా.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోజు లోకేష్ లోకేష్ అంటూ శివనామస్మరణ చేస్తున్నారు. మరోవైపు సాక్షి పత్రికలో రోత రాతల్ని రాయిస్తున్నారు. అసలు జగన్కి ఏమైందంటారు?
ఏం లేదమ్మా, జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిలాక పిచ్చి పట్టింది. ఒక విధంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో అధికారం శాశ్వతం కాదు, ప్రజలు తీర్పిస్తారు. ఫస్ట్లో ఓడిపోయినప్పుడు నేను చేసిన సంక్షేమ పథకాలు ఏమైనాయి, నా అవ్వాతాతలు ఏమైనారు, నా బీసీలు ఏమైనారు, నా ఎస్సీలు ఏమైనారు, నా ఎస్టీలు ఏమైనారని వాచలత ప్రదర్శించాడు, అమాయక పేషి పెట్టి. అప్పుడు ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి భయం పుట్టుకున్నది. పైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ప్రజలు ఏం చేశారంటే, నువ్వు పరిపాలన నీకు చేత కాదు పో అని చెప్పి మాడు పగిలిపోయే తీర్పిచ్చాడు. గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ సంపదని కాపాడుకోవటం కోసం సోనియా గాంధీ మీద యుద్ధం ప్రకటించారు ముఖ్యమంత్రి సీటు కోసం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు. అప్పుడు ఏం చేశారు, ఈ అబ్బాయి పెసరతా ఉంటే గవర్నమెంట్ని అప్పట్లో ఫస్ట్ రోసీ ఉండేవాడు, కొణిజేటి రోశయ్య ఆర్థిక మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన్ని ఇబ్బంది పెడతా ఉంటే, అమ్మా నాకు ఈ వద్దు ఈ ముఖ్యమంత్రి పదవి, నేను ఉండలేను, రోజు పొగబెడుతుండమ్మా సోనియా గాంధీ కాడ బాపోలితే వీడి పని అట్టుందా అని చెప్పి రాయలసీమ రెడ్డి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టింది సోనియా గాంధీ. కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ నాన్న కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ కానీ ఉన్నతమైన విలువలు గల కుటుంబం అది. వాళ్ళు దోపిడీదారులు కాదు, దొంగలు కాదు. అందువల్ల కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కిన కానించి ఈ పిల్లోడు ఏం చేసిండు, ఏయ్ మా నాన్నది అంటాడు. వాళ్ళ నాన్నది ఎప్పుడు వచ్చింది ముఖ్యమంత్రి పదవి? అందువల్ల మా నాన్నది ఆస్తిలో వారసత్వం వస్తుంది కానీ రాజకీయాల్లో కుదరదు. రాజకీయాల్లో ఏంటంటే పార్టీ నిర్ణయం ఉంటుంది, పాలిట్ బ్యూరో సభ్యులు ఉంటారు, దానికి ఉంటుంది. అప్పుడు దానికి ఏం చేసిండంటే ఓదార్పు యాత్ర అని ఒక దగులుబాజీ యాత్ర పుట్టి దాన్ని తిరుగుతా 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 ఇలా ప్రకటబందీ వ్యూహం చేసుకొని కాంగ్రెస్ పార్టీలో నుంచి వాళ్ళు బయటికి గెంటేయటం చెప్పారు, వద్దు నాయన కొద్ది వయసు చిన్నది, నీకు మళ్ళీ అవకాశం కల్పిస్తాము అని చెప్తే వినకుండా ఓదార్పు యాత్ర చేశాడు. ఒకవైపు తెలంగాణ వాళ్ళు కంకర్రాళ్ళు తీసుకొని కొట్టారు. ఆ ఓదార్పు యాత్ర అయిపోయిన తర్వాత ఇంకెందుకులే అని చెప్పి వాళ్ళు ఏం వీడి పాటుకు రాలేదని చెప్పి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ గవర్నమెంట్ అంటారు దాన్ని, ఆ ఈడీ సిబిఐ కేసులు పెట్టింది. అప్పుడు శంకర్రావు అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉండేవాడు మనకి ఇక్కడ, శంకర్రావు అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన హైకోర్టు జడ్జి గారికి ఉత్తరం రాసిండు, జగన్మోహన్ రెడ్డి ఇట్లా చాలా సంపాదించాడు, వాళ్ళ నాన్న అధికారులు ఇటు మీద ఎంక్వైరీ చేయించండి అని చెప్పి హైకోర్టు జడ్జికి లెటర్ రాస్తే ఆ లెటరు హైకోర్టు సుమోటోగా సేకరించి సిబిఐకి అప్పచెప్పింది. సిబిఐ ఎంక్వైరీ చేస్తే లక్ష్మీనారాయణ అని డైనమిక్ ఆఫీసరు లోడతా ఉంటే కట్టల పాములు మొత్తం బయటకు వచ్చినాయి. అప్పుడు ఈడీ సిబిఐ కేసులు నమోదయ్యి పదహారు నెలలు జైల్లో ఉండటం జరిగింది. దానికి ఏం చేశారు, వాళ్ళకాడ సాక్షి పత్రిక సాక్షి పాత రోతరాతలని రాసి ఇటలీకి కడపకి యుద్ధం అని చెప్పి ఆయన ఎంపీ పదవికి రిజైన్ చేయటం, ఎమ్మెల్యేకి విజయమ్మని నిలబెట్టడం, ఇవన్నీ గందరగోళం జరుగుతూ ఒక పార్టీ కూడా పెట్టింది కదా, ఆయన పెట్టింది కదా పార్టీ కూడా, యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్సీపీ అంటే ఒక నల్లగొండ జిల్లా అబ్బాయి శివకుమార్ అని అతను పెట్టాడు. అతను కార్యదర్శిగా కూడా పనిచేశాడు మొన్నటిదాకా, శివకుమార్ అబ్బాయి పేరు. అది ఈయన పెట్టుకున్నది ఏంటంటే రాజన్న రాజ్యం వైఎస్ఆర్ పార్టీ అని పెట్టుకుంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇలా. ఆ పర్మిషన్ రాకపోతే ఏం చేశారంటే చివరికి దాన్ని కొనుక్కున్నారు శివకుమార్ కాడ. ఆ అబ్బాయి మొన్నటిదాకా జనరల్ సెక్రటరీగా ఉండరు. రే నా పార్టీ గుంజేసి నువ్వు నాది నాకేమని చెప్పి ఆ అబ్బాయి పోరాటం చేస్తూ ఉంటే ఏదో డబ్బులతో మేనేజ్ చేసుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీ కాదు, పాడు కాదు. ఆ పార్టీకి మొ మొట్టమొదటి అధ్యక్షుడు కూడా కాదు అతను. శివకుమార్ అని అతనిది నల్లగొండ జిల్లా తెలంగాణ బిడ్డదే ఆ పార్టీ. ఆయన కానించి కొనుక్కున్నారు వీళ్ళు.
డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు.
ఎందుకు? యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని వైఎస్ఆర్ వచ్చేటట్టు ఆ అబ్బాయి దాన్ని పెట్టుంటే దాన్ని కొనరు. అది కాదని చెప్పమానండి, వాళ్ళు పెట్టుకున్నది రాజన్న రాజ్యం వైఎస్ఆర్ పార్టీ. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కొనడం, దోచుకోవడం, దాచుకోవడం, కొనడం. ఈ పాలాసిపీలు ఏం చేశారంటే నేనే హీరోని, ప్రజలకి బిస్కెట్లు వేసినట్టు వేస్తే నేను ఎంత దోసినా సరిపోద్దంటే సెంట్రలైజ్డ్ కరప్షన్కి అలవాటు పడ్డాడమ్మా. గత ప్రభుత్వంలో సెంట్రలైజ్డ్ కరప్షన్ అంటే ఇసుక ఆయనే, మద్యం ఆయనే, తయారీ ఆయనే, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఆయనదే, రిటైల్ ఆయనే, హోల్సేల్ ఆయనే, సర్వం మొత్తం ఆయనే.
మొత్తం అంతా.
డిజిటల్ మేక్ ఇన్ ఇండియా పనిచేయదు, డిజిటల్ పేమెంట్స్ ఉండవు, అన్నీ కూడా క్యాష్ అండ్ క్యారీ, మొత్తం ఆయనకే సర్వం. అంటే ప్రజలకేమో పప్పులు బెల్లాల పథకాలు ప్రవేశపెట్టి వాళ్ళకి ఇచ్చేసి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి, అది ఇది అని కాదు, రాష్ట్రంలో ఉన్న అన్నిటినీ తాకట్టు పెట్టేసి తన గ్యాంగ్ని, అంటే జే గ్యాంగ్, ఈ గ్యాంగ్ని ఇంపు రైల్వే నుంచి డిఫెన్స్ నుంచి తెచ్చుకొని సపరేట్ టీం పెట్టుకొని అందరిని బెదిరించి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ప్రశ్నించిన ప్రతి గొంతుకిని బెదిరించి వాడి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి మాట్లాడినోడు ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టిండు. గొంతెత్తి అరిస్తే పోలీసు వాళ్ళు వచ్చేసేవాళ్ళు, రర్రన సోషల్ మీడియాలో వీడియో పెట్టినా వచ్చేసేవాళ్ళు. అంటే ఒక విధ్వంసకరమైనటువంటి పాలనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు సున్నితంగా పరిశీలించారు. కాబట్టి టీచర్లు బయటకు వచ్చి ధర్నా చేయకూడదు, అంగన్వాడీ టీచర్లు గొంతెత్తి జీతాలు పెంచమని అడగకూడదు. అదేవిధంగా సకల జనులు తర్వాత కులవాదాన్ని తీసుకొచ్చాడు. ఒక కమ్మ కులం మీద పడి విషం చిమ్మాడు. అప్పుడు ఒక్క కులంతోటే రాజ్యాధికారం ఎవరికి రాదు. అత్యధికంగా ఓట్లుండేది బీసీ సామాజిక వర్గం. బీసీలో చాలా కులాలు ఉంటాయి. దాదాపుగా ఎస్సీల్లో దాదాపు యాభై నాలుగు కులాలు ఉంటాయి, ఎస్టీలు ఉంటారు. రాజ్యాధికారం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కమ్మ విద్వేషాన్ని సృష్టించాడు. రెడ్డి వర్సెస్ కమ్మ అన్నట్టు తీసుకొచ్చాడు. సినిమాలు తీపీయటము, ఒక కుల విద్వేష కుల ఉన్మాదాన్ని ప్రేరేపించాడు. ఒకవైపు మతోన్మాదాన్ని ఒకవైపు మతోన్మాదం, రెండో వైపు కుల ఉన్మాదం, ఈ అన్నీ సృష్టించి రాష్ట్రంలో అరాచకత్వ పాలనకి నాంది పలికాడు. దీన్నన్నీ కూడా మేధావి వర్గము పసిగట్టింది మాలాంటి వాళ్ళ అందం. ఇప్పుడు నేను రెడ్డినమ్మా, గర్వంగా చెప్పుకుంటా, అరే నేను పెద్ద కంటి రెడ్డిరా, నువ్వు ఏ రెడ్డో చెప్పరా అంట. ఇప్పుడు ఒక్కడు చెప్పలా, సజ్జల రామకృష్ణారెడ్డి ఏ రెడ్డో చెప్పడోడు, జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రెడ్డో చెప్పడో. అడగండి మీరు ఎప్పుడన్నా ఇంటర్వ్యూలో, చెప్పడో. నేను చెప్తా గర్వంగా పెద్ద కంటి రెడ్డిరా, రెండురా తేల్చుకుందామంట. అందువల్ల ఏంటంటే ఈ నిజాయితీ గల రెడ్లందరూ కూడా ఒకవైపు వచ్చినారు, అభివృద్ధి వైపు, దేశం భద్రత వైపు, దేశ సంక్షేమం వైపు ఉన్నారు. కన్వర్షన్ కరప్షన్ రెడ్లందరూ జగన్మోహన్ రెడ్డి కాడ మిగిలిపోయారు. నిజాయితీ గల రెడ్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు, ఈడు ఉండొద్దు అని. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని నెత్తిని పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది రెడ్డి సామాజిక వర్గ బిడ్డలందరూ కూడా నిజము తెలుసుకున్నారు. రే మనం తప్పు చేసినాము, వీడు దుర్మార్గుడు, వీడు జగన్మోహన్ రెడ్డి కాదు, వీడు జగనాసురుడు, వీడికి సాయం చేయకూడదురా అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మద్దతు కలిపినారు. అందువల్ల పది ఓట్లలో ఆరు ఓట్లు కూటమి ప్రభుత్వానికి వేశారు, నాలుగు ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేశాడు. అందువల్ల ఈ జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేత కాదు. ఎప్పుడన్నా పరిపాలన చేసుంటే కదా. అందువల్ల ఏంటంటే ఈ ధనుంజయ రెడ్డి అని ఒకడిని, తర్వాత చాలామంది ఉన్నారు, ఈ సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని, వీళ్ళందరినీ పెట్టుకొని దుర్మార్గమైన పాలన చేశాడు. ఇప్పుడు నిద్రలేస్తే red book red book red book అంటుండు, లోకేష్ లోకేష్ అంటుండు. అందువల్ల ఏంటంటే భయం ఎందుకమ్మా, నువ్వే తప్పు చేయకపోతే, ఓ ఏ తప్పు చేయకపోతే నీకు భయం ఎందుకు? ఇప్పుడు గతమంతో ఘనచరిత్ర గల రెడ్లు నేను పేర్లు నాలుగు చెప్తానమ్మా నీకు. పుచ్చలపల్లి సుందరరామరెడ్డి మహోన్నతమైన వ్యక్తి. భారత పార్లమెంట్లో ఆయన సైకిల్ ఉంటుంది నేటికి కూడా, ఆయన దొక్కిన సైకిల్ ఉంటుంది, సైకిల్ వేసుకొని పోయేవాడు పార్లమెంట్కి. తర్వాత తాకట్లో భారతదేశం అని ఒక బుక్ రాశాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమ్మెల్యే తరిమెళ్ళ నాగిరెడ్డి. ఆ మహోన్నతులు సర్ సిఆర్ రెడ్డి విద్యాప్రదాత, చిత్తూరు జిల్లాలో పుట్టిన మోహనుడు. కడప కోటిరెడ్డి, పోయిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఏడన్నా అవినీతి చేసిండా? ఇట్లా రెడ్లు ఎంతో ఘనచరిత్ర గల రెడ్లు పరువు అంతా బంగాళాఖాతంలో పెట్టినోడు. అందువల్ల ఏంటంటే వాడు రెడ్లు ప్రతినిధి కాదు, పాడు కాదు. అందువల్ల మా రెడ్లలో చాలా తెగలుంటాయమ్మా, దాదాపు మెయిన్ కులాలు పద్నాలుగు తెగలుంటాయి. దాన్ని రెడ్లు నమ్ముకున్నోళ్ళు ముప్పై ఎనిమిది తెగలు రెడ్లు ఉంటారు. ఈ రెడ్లు కథలు చెప్పేవాళ్ళు భిక్షకుంట రెడ్లు కూడా ఉంటారు, ఎస్టీలు వాళ్ళు, కొండ రెడ్లు ఉంటారు ఎస్టీలు, శ్రీకాకుళం రెడ్లు, రెడ్డికా బీసీలు.
గోదావరి జిల్లాకు పోయినాం అనుకో బహుమంచి రెడ్లు వాళ్ళు ఉంటారు, దేశనూరు రెడ్లు అని ఉంటారు, వెల్నాటి రెడ్లు అని ఉంటారు, పాకనాటి రెడ్లు అని ఉంటారు, పంట రెడ్లు అని ఉంటారు. ఇట్లా రెడ్లలో మొటాటి రెడ్లు అని ఉంటారు. ఇప్పుడు తెలంగాణ మొత్తం చూడండి మీరు, రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా వెళ్ళండి మొటాటి రెడ్లు ఉంటారు. నల్లగొండ జిల్లా పోండి పెద్దకంటి రెడ్లు ఉంటారు, ఆ మొటాటి రెడ్లు ఉంటారు. అదేవిధంగా అటు ఖమ్మం జిల్లాకు పోండి, ఆ ఖమ్మం జిల్లాకు పోతే గుడాటి రెడ్లు ఉంటారు, మొటాటి రెడ్లు ఉంటారు, పెద్దకంటి రెడ్లు ఉంటారు. ఆ విధంగా అటు నిజామాబాద్ జిల్లా పోండి గుడాటి రెడ్లు ఉంటారు, కరీంనగర్ జిల్లా పోండి మొటాటి రెడ్లు ఉంటారు. నేను చెప్పిన వాళ్ళందరూ ఖమ్మం జిల్లాలో కొండరెడ్లు ఎస్టీలమ్మా, ట్రైబ్స్ వాళ్ళు, రెడ్డి కొండారెడ్డి ప్రభాకర్ రెడ్డి అని పేరు ఉంటుంది, వాళ్ళు కొండరెడ్లు ఎస్టీలు వాళ్ళు, ఎస్టీలు ఉంటారు రెడ్లలో.
ఎస్టీ
తెలుసుకోండి మీరు ఇదంతా. ఇది ఘనమైన చరిత్ర గల్లదై ఉన్నదనమాట. రెడ్లు అంటే ఒక టైటిల్ అమ్మ. రెడ్డి అనేది మన ఇండియాకి మిలిటరీ ఎలా ఉంటుందో తెలుసా తల్లి? త్రివిధ దళాలు ఎలా ఉంటాయి, డిఫెన్స్ రంగం. ఈ డిఫెన్స్ రంగంలో మనం ఏంది, నేవీసేన, వా వాయుసేన, ప పదాతి దళం ఉంటుంది కదా గ్రౌండ్ మీద కొట్టేది. అట్లాగే అప్పట్లో రాజరిక వ్యవస్థలో ఒక టైటిల్, రెడ్డి అంటే ఒక టైటిల్, గ్రామ రక్షకుడు, గ్రామ రక్షకుడు ఒక టైటిల్, అది ఒక సైన్యాధ్యక్షుడు. ఇప్పుడు మనకు సినిమా కాకతీయ రుద్రమ కాలం నాటిలో ఈ మధ్య రుద్రమదేవి సినిమా చూడండి, గోన గన్నారెడ్డి అంటాడు, ఆడా ఉంటా ఏడా ఉంటా. రుద్రమదేవి అమ్మాయి అన్న సంగతి ఎవరికి తెలియదు, గోన గన్నారెడ్డికి తెలుసు. ఆ గోన గన్నారెడ్డిని అడగద్ది, నాకు సాయం చెయ్యి, నన్ను మోసం చేయాలనుకున్నా అంటే అతను యుద్ధం చేస్తాడు గోన గన్నారెడ్డి. అమ్మాయి అన్న సంగతి గోన గన్నారెడ్డికి తెలుసు. అందువల్ల ఏంటంటే త్యాగానికి శౌర్యానికి ప్రతీక రెడ్డి అంటే. ఈడేమైనా దోపిడీదారుడు, దొంగ, గజ దొంగ, ప్రజలాస్తి కొట్టేసిన లఫుట్టుగాడు, ఈ లూటు చేసేసి దోసేసి ఆ ప్రజలందరికీ ఈడేదో మేలు చేసినట్టు. నువ్వు ఒక్క రోజన్నా చెప్పడమ్మా నేను దొంగతనం చేయలేదు, నేను దోచేయలేదు, ప్రజల సంపద యాడ్ నుంచి వచ్చింది ఇంత డబ్బులా, ఎక్కడికి వెళ్ళి వచ్చిందిరా, నువ్వేం చేసి సంపాదించు నువ్వు? అందువల్ల ఇదంతా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల సంపద వేల కోట్లు లూటీ చేసిండు. ఆ ధన మదంతో మతం ఎక్కిన మదపుట ఏనుగులాగా ఇవాళ ప్రజలెక్కి రాజకీయం మీద ఎక్కి తొక్కాలని చూస్తున్నాడు, పులి మీద సారీ చేస్తున్నాడు. కాబట్టి గతంలో దోచిన కంటే ఈ ఐదేళ్లలో ఎక్కువ దోచేసిండు ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డి చెరసాల జీవితం అతి త్వరలో ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని గుల్చేస్తాడంటమ్మా. ఇప్పుడు ఆ ప్రణాళికలో ఉన్నాడు, మోడీని దింపడం ఆయన లక్ష్యం అంట. ఇప్పుడు మోడీ జోలికి పోతే ఏమవుద్ది అనేది వెనక పక్కనున్న ఈడీ సిబిఐ కేసులు ఇట్ట పిండితే నిమ్మకాయ రసం గారినట్టు గారిపోద్ది జగన్మోహన్ రెడ్డికి. అందువల్ల ఈ సాక్షి సాక్షి పుట్టింది అవినీతి పత్రికమ్మా, అవినీతి సొమ్ముతో నిర్మించింది ఆ పత్రిక, ఛానల్.
ఆయన ఏ ధైర్యంతో ఇవన్నీ
ఆ రోజు ఏంటంటే సోనియా గాంధీకి చెప్పి ఇందిరా టెలివిజన్ అని ఎందుకు పెట్టారు, సోనియా గాంధీ మన కాంగ్రెస్ పార్టీకి ఒక పత్రిక ఉండాలమ్మా అని చెప్పి అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కరపత్రం, ఇప్పుడు యువజన శ్రామిక రైతు పార్టీ కరపత్రంగా తయారైపోయింది. వారు ఎన్ని డ్రామాలు వేసుకున్నా జగన్ సినిమా అయిపోయింది. బతికున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. యువజన శ్రామిక రాత్రి పా రైతు పార్టీ ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీలో విలీనం కాక తప్పదు. అదే చర్చలు బెంగళూరు ప్యాలెస్లో చేస్తుండో. కాంగ్రెస్ పార్టీలో యువజన శ్రామిక రైతు పార్టీ విలీనం కాక తప్పదు. చర్చోపచర్చలు జరుగుతుండయి. అది బెంగళూరు కేంద్రకంగా జరుగుతుండే. అది తొందరలో బయటకు వస్తుంది ఆ రహస్యం కూడా. నువ్వు లోకేష్ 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 అంటున్నావు, లోకైక ఈశ్వరుడు లోకేష్ అని చెప్తున్నా నేను. ఈశ్వరుని అంటే శివనామం అంటే ఆయన బైబిల్లో అల్లులియ అంటాడు కదా, అల్లులియ అంటాడు కదా, అందువల్ల అల్లులియ అల్లులియ అనాలా, అల్లులియ అనకుండా ఆయన లోకేష్ లోకేష్ అంటుండు. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఉన్నారులమ్మా. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. ఆయన గురించి మాట్లాడటం కంటే కూడా మౌనంగా ఉండటం, అతను చేసిన అవినీతి మీద త్వరితగా విచారణ చేపించి తిన్న సొమ్మంతా కక్కిచ్చే పనిలో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఈ అలజడులు, కొంతమంది డబ్బులకు అలవాటు పడి ఏమన్నా అలజడులు, రైళ్లు తగలబెట్టడం, బస్సులు తగలబెట్టడం, ఇటువంటి ప్రభుత్వం మీద విషం చిమ్మి ప్రయత్నాలు చేస్తున్నాడు.
చేస్తున్నారా?
ఎవడు జీవితాలు తగలెట్టుకుంటాడమ్మా? ఇలా న్యూక్లియర్ ఫ్యామిలీ ఎవడు బతుకోడు బతకతుంటే ఎవడు ఆయన కోసం పోయి తగలెట్టుకుంటారా? అందు వాళ్ళ ఇంట్లో వాళ్ళు రారు బయటికి ధర్నాలు చేయను. ఊరమ్మ కన్నా బిడ్డలు రావాలా, వాళ్ళు బలైపోయి వాళ్ళు జైల్లో ఉండాలా. అందువల్ల ఏంటంటే జిల్లాకు ఒకరిని పెట్టుకున్నాడు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే కొంతమందికి బిస్కెట్లు వేసి ఉసిగొలుపుతారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే వీళ్ళేమో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, పారిశ్రామికవేత్తలుగా వీళ్ళేమో తెల్ల బట్టలు వేసుకొని తిరగాల, ఎవరు పేద బిడ్డలేమో ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలేమో జైల్లో ఉండాలా. కాబట్టి అందరూ చదువుకున్నారు తల్లి. జగన్మోహన్ రెడ్డి మాయాజాలం, మాయ బజార్ సినిమా ఇంకా నడవదు నడవదు. అందువల్ల ఏంటంటే ఈ కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని తగ్గించుకొని ప్రజలకి సేవా తర్పతం చేయాలమ్మా. ఈరోజు తెలుగుదేశం పార్టీని తీసుకో తల్లి, ఎన్టీఆర్ స్కూల్ పెట్టి ఎంతమందిని చదివించింది తల్లిదండ్రులైన బిడ్డల్ని. ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతమందికి ఇవాళ బ్లడ్ ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ అర్ధరాత్రి వచ్చినా ఎంతమందికి ఎంతమందికి రక్తదానం చేస్తుంది.
అవును.
అదేవిధంగా క్యాన్సర్ హాస్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఎంతమంది ప్రాణాలు కాపాడింది.
అవును.
మహాతల్లి భువనేశ్వరమ్మ సపరేట్గా పన్నెండు వందల మంది పిల్లలకి విజయవాడలో ఒక స్కూల్ పెట్టి ఆడపిల్లలకి రూపాయి తీసుకోకుండా అన్నం పెట్టి బట్టలు ఇచ్చి చదువు విద్యాదానం చేస్తూ ఉంది. ఇట్ట మహోన్నతమైన కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్టీఆర్ సుజల స్రవంతి అని చెప్పి సొంత నిధులు పెట్టి ఈ ప్యూరిఫైర్ వాటర్ ఇస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా ఏమి చేసిండో ఒకటి చెప్పమానండి. కనీసం వాళ్ళు పులివెందులో ఒక స్కూల్ పెట్టి ఫ్రీగా పది మంది పిల్లల్ని చదివించిండా, పది మందికి ఉచితంగా ఎలా ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టేసి వాళ్ళు ఎంత సంఘసేవ చేస్తారో బయటకు అవపడకుండా. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు కుటుంబానికి నీ కుటుంబానికి ఎక్కడ్రా బాబు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. నీదేమో దోపిడీ కుటుంబం, వాళ్ళేమో వాళ్ళు సంపాదించిన దాంట్లో ప్రజలకు అందరికి పంచుతున్నారు తల్లి. ఎంతమంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి బలమైనటువంటి బలగం ఏంటంటే ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదువుకున్న పిల్లోళ్ళే. ఎంతమంది రాజకీయ నాయకులు పోయినా ఏం కాదు తెలుగుదేశం పార్టీకి. ఆ నుంచి మళ్ళీ పుట్టగొడుగుల్లాగా వస్తానే ఉంటారు లీడర్లు. ఈ తెలుగుదేశం పార్టీ లీడర్లు తయారు చేసే ఫ్యాక్టరీ. ఇవాళ మొన్న సమస్య వచ్చింది, దే విదేశాల నుంచి మొత్తం సప్త సముద్రాలు దాటి వచ్చిర్రా లేదా, అందరా యుద్ధం చేసిర్రా లేదా? అట్ట ఏంటంటే ఈ దోపిడీదారులు దొంగలు వీళ్ళు ఇట్లా కాదు, తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టడం వాడు ఎబ్బ తరం కాదు. నేను చెప్తున్నా కదా, దానికి మూలాలు బలంగా ఉన్నాయి, దానికి బలమైనది. కష్టం వచ్చినప్పుడు ఈ ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదువుకున్న పిల్లలు తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది. ఎవడు ఎన్ని అవాక్కులు చవాక్కులు పేలినా ఇది వ్యక్తిగా, ఇది తెలుగు జాతి. తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు ఒక్కడిదే కాదమ్మా తల్లి, తెలుగు జాతి మొత్తం సొత్తు. ఇది పెద్ద ఆయన ఎన్టీఆర్ నినాదం. ఇది ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నాడు పెద్ద ఆయన. ప్రజల కోసం, తెలుగు జాతి కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరు ఎన్ని ఎదవేశాలు వేసుకున్నా తెలుగుదేశం పార్టీ ఇంటికి కూడా తెగదని మాత్రం నేను చెప్పగలను తల్లి.